హలో ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూశాక మునగాకు కన్నా మంచి ఆహారం ఈ భూమి మీదే లేదంటారండి. ఎందుకో చెప్తాను చూడండి. మరి పాలు మీకు తెలుసు, పాలల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. పాలు తాగితే మన ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి కదండి. మరి పాలతో పోలిస్తే 4 రెట్లు ఎక్కువ కాల్షియం మునగాకులో ఉంటుందండి. అంతేకాదండి, ఆరెంజెస్ వాటిలో విటమిన్ సి ఉంటుంది. ఇది మన చర్మానికి మరియు ఆరోగ్యం సంరక్షించడానికి విటమిన్ సి చాలా మంచిదని అందరికీ తెలుసు. మరి ఈ విటమిన్ సి అనేది ఆరెంజెస్లో ఎక్కువగా ఉంటుందని మనకు తెలుసు. మరి ఆరెంజెస్లో 7 ఆరెంజెస్లో ఉండే విటమిన్ సి కంటే ఎక్కువ విటమిన్ సి మునగాకులో ఉంటుందండి. అంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి మునగాకులో ఉంటుందండి. మరి అరటి పళ్ళలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం ఎక్కువ ఉంటుంది అని మనకు తెలుసు. మరి అరటి పళ్ళలో ఉండే ప్రోటీన్ కన్నా 2 రెట్లు ఎక్కువ ప్రోటీన్ మునగాకులో ఉంటుందండి. అంతేకాదు, అరటి పళ్ళలో ఉండే పొటాషియం కన్నా 3 రెట్లు ఎక్కువ పొటాషియం మునగాకులో ఉంటుంది. మరి యోగర్ట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదండి. మరి యోగర్ట్లో ఉండే ప్రోటీన్ కన్నా 2 రెట్లు ఎక్కువ ప్రోటీన్ మునగాకులో ఉంటుందండి. క్యారెట్స్ మనందరికీ తెలుసు, కళ్ళకి మంచిది. క్యారెట్ తీసుకోవటం వల్ల కళ్ళ ఆరోగ్యం మెరుగవుతుంది, ఎందుకంటే వీటిలో విటమిన్ ఏ ఉంటుంది. మరి క్యారెట్లో ఉండే విటమిన్ ఏ కన్నా 4 రెట్లు ఎక్కువ విటమిన్ ఏ మునగాకులో ఉంటుందండి. అంతేకాదండి, మునగాకులో విటమిన్స్ అన్నీ ఉంటాయంటే నమ్మండి. Vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B6, vitamin B7, vitamin A, vitamin C, vitamin K, vitamin E, vitamin D, ఇంకేం లేవండి. ఇన్ని విటమిన్స్ కూడా మునగాకులో ఉంటాయి. అంతేకాదండి, మునగాకులో 90 రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి, 46 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, 36 రకాల యాంటీ ఇన్ఫ్లమేటరీస్ ఉంటాయి. మరి మన శరీరానికి అవసరమైన అమినో ఆమ్లాలు 18 రకాల అమినో ఆమ్లాలు ఉంటాయండి. వీటిలో 9 రకాల ఆవశ్యక అమినో ఆమ్లాలన్నీ కూడా మునగాకు తీసుకోవటం వల్ల మన శరీరానికి లభిస్తాయండి. ఇప్పుడు చెప్పండి, మునగాకు కన్నా మంచి ఆహారం మీరు ఏదైనా చెప్పగలరా? ఆలోచిస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.